హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to VS family vlogs అండి. ప్లీజ్ అండి, ఇప్పుడే మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. చూసారు కదండి, నాటు దోసకాయ. నాటు దోసకాయ పప్పులో వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే దోసకాయ టమాటా చేసి పచ్చిమిర్చి దంచేసినా కూడా చాలా బాగుంటుందండి. పచ్చిడి ముక్కలు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే నాటు దోసకాయ అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కూర అనేది టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత టమాటాలు తీసుకొచ్చారు, టమాటా పచ్చిమిర్చి చేయొచ్చు, ఇంకా టమాటా దోసకాయ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆలుగడ్డలు, ఇవి నొప్పులు అంటారు కానీ మేము బాగా తింటామండి. ఒళ్ళు నొప్పులు చేస్తాయని అంటారు ఆలుగడ్డలు. కాకపోతే ఆలుగడ్డల ఫ్రై, ఆలుగడ్డల పులుసు ఇవి బాగా తింటాం అనమాట మేము. అందుకే ఆలుగడ్డలు ఎక్కువ వాడతాం అనమాట. పిల్లలు కూడా ఆలు ఫ్రై బాగా తింటారు. ఆలుతోని చిప్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవండి ఈరోజు కూరగాయలు. చుక్కకూర తీసుకొచ్చారు. చుక్కకూర ఆల్రెడీ పిల్లలు పక్కన పెట్టేశారనమాట. చుక్కకూర పచ్చడి నూరదామని తీసుకొచ్చారు. చూశారు కదండి కూరగాయలు. ఇంకా పిల్లలకి ఎందుకనంటే ఒకేసారి తీసుకొస్తారండి కూరగాయలు బయటికి వెళ్ళినప్పుడు. ఎందుకనంటే పిల్లల స్కూల్ ఉంది కదండి, పొద్దున్నే కుదరదు, ఈవినింగ్ వచ్చేసరికి తను లేట్ అవుతుంది. కాబట్టి కూరగాయలు ఒకేసారి తీసుకొస్తే పొద్దున్నే లేవగానే వాళ్ళకి కర్రీ చేసేసి బాక్స్ కట్టేస్తాను అనమాట. Okay, thank you so much అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అండి, ఇప్పుడే మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. VS family vlogs అండి. పూర్తి వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి అండి. సో మేము కొత్తగా పెట్టామండి ఛానల్ని, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా బాగా సపోర్ట్ చేయాలని, బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉందండి. నేను దానికి చపాతీ చేస్తున్నానండి. అంటే చపాతీ అని అంటే మీరు మామూలుగా అనుకోవచ్చు, కాకపోతే వెరైటీ ఏందో చూశాక తెలుస్తుందండి చపాతీ అనేది. సో దానికి కావాల్సింది గోధుమ పిండి, వాటరు, ఉప్పు అండి. నేను తీసుకునేది ప్రస్తుతానికి గోధుమ పిండి జల్లెడేసి తీసుకున్నాను అనమాట ఆల్రెడీ. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉప్పు వేసేసి
ఆన్ చేస్తున్నావా?
తర్వాత వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఒక ఉండల ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా ముద్దలా కలుపుకోవాలన్నమాట. వామ్మో, పిల్లలు ఉంటే పని అయితే తొందరగా లేవాలి, వామ్మో తొందర బాక్స్ కట్టాలి, టైం అవుతుంది అనేసి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడు వంట చేయాలి, మళ్ళీ వాళ్ళ స్నానం చేపియాలి, మళ్ళీ వాళ్ళని రెడీ చేయాలి, బుక్స్ కట్టాలి, బాటిల్లో వాటర్ పోయాలి, బాక్సులు కట్టాలి, వాళ్ళకి తినిపించాలి, పంపించాలి, ఇంత పని ఉంటుంది అనమాట.
మా తేజ చూడండి, అప్పుడే పాప నాతో పాటే లేచింది, నాతో పాటే స్నానం చేసింది, నాతో పాటే రెడీ అయిందండి. మా చిన్నమ్మ ఇంకా రెడీ అవ్వలేదు. అది ఇంట్లో చిన్నవాళ్ళు నిజంగా అండి, కొంచెం చిన్నవాళ్ళు కొంచెం అల్లరి ఎక్కువ ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళు సైలెంట్గా ఉంటారనమాట. పిండి అనేది ఎంత మంచిగా ఎంతసేపు కలిపితే చపాతీ అనేది అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, చపాతీ పిండి ఇలా కలిపిన తర్వాత జస్ట్ ఒక 10 ఇప్పుడే చపాతీ కానీ పూరి కానీ ఇంకా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
పక్కన పెట్టాలి.
షార్ట్ పుట్ వేసేనా?
క్యాచ్ పడతా.
చిన్న షార్ట్ ఉండే ఇంతది రాయి లావు ఉండేది, బరువుగా ఉండేది అనమాట. ఇలా రౌండ్గా ఉండేది, ఇట్లా పట్టుకుని ఇట్లా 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 ఇసిరేసే వాళ్ళం. అది ఎంత దూరం ఎవరు ఎక్కువ విసిరేస్తే వాళ్ళు ఫస్ట్ అనమాట. తెలుస్తుంది. చూసారు కదండి, మా తేజ పాపం అడుగుతుంది, తను పని చేసుకుంటుందండి. చాలా వరకు మ్యాక్సిమం వరకు నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. ఏదైనా చేతగా కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. గిన్నెలు రుద్దేసిద్ది, బట్టలు మడతేసిద్ది, గదులు ఊడ్చేసిద్ది. మళ్ళీ పాపం చూడండి, నేను 5కి లేసాను, నాతో పాటే లేచింది, తను స్నానం చేసింది, అగో బాటిల్ కడిగేసి బ్యాగ్స్ సర్దుకుంటుంది అనమాట. ఇంకా మా చిన్నమ్మి అయితే బ్రష్ కూడా చేయలేదండి. ఇప్పుడు నేను ఇది టిఫిన్ చేసిన తర్వాత దాన్ని బ్రష్ చేయించాలి, స్నానం చేపించాలి, దాన్ని నేనే రెడీ చేయాలి. అప్పటిదాకా రెడీ అవ్వదు అనమాట. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో పిండి. చూసారు కదండి, ఇట్లా ముద్దలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఓకే, నేను బీట్రూట్ క్యారెట్ని తురుముతున్నానండి. అది ఎందుకో ముందు చెప్తానండి. సో ముందైతే నేనైతే బీట్రూట్ని శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసేసి తురుముకుంటున్నాను అనమాట.
చాలామంది బీట్రూట్ కూర చేస్తారండి, బీట్రూట్ తింటారు. చాలామంది అయితే బీట్రూట్ అయితే అస్సలు తినరండి, అసలు దగ్గర కూడా రానిరు. అది ఒక రకంగా ఉంటుంది అనమాట. కొంచెం క్యారెట్ అన్న తింటారు కానీ బీట్రూట్ అసలు తినరు. కాకపోతే ఎక్కువ బీట్రూట్ తింటేనే బలం అండి, స్ట్రాంగ్గా ఉంటారనమాట. బీట్రూట్ మనకి బ్లడ్ లేని వాళ్ళు కూడా బీట్రూట్ జ్యూస్ కానీ బీట్రూట్ కూర కానీ ఇలా బీట్రూట్ని ఇట్లా తురుముకొని ఇందులో కొంచెం చక్కెర వేసుకొని కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా కూడా తాగొచ్చండి. చాలా హెల్తీగా ఉంటారనమాట. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదండి. సమ్మర్లో ఖచ్చితంగా మజ్జిగ అనేది కానీ జ్యూస్లు అనేవి ఎక్కువ తీసుకోవాలన్నమాట, ద్రవ పదార్థాలు అనేది. ఎందుకంటే డీహైడ్రేషన్ నుండి ఉపశమనం లభిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు. సో ఇలా మొత్తం తురుముకోవాలన్నమాట. ఇదైతే నాకు సరిపోతుందండి, నేను సరిపోయేంత వరకే తీసుకుంటున్నాను అనమాట. ఇది ఇలా ఉన్నా ఏం కాదు, అంటే ఇది పక్కకు పెట్టేసుకోవచ్చు, మళ్ళీ రేపు యూజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. రైట్. మా పిల్లగాళ్ళు అయితే క్యారెట్ తింటారండి, బీట్రూట్ ఎక్కువ తినరు. అందుకే అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటా అనమాట. అప్పుడు ఇట్లా సపరేట్ చేసి పెడితే కూర లాంటివి తినరు. చూసారు కదండి, క్యారెట్ నాకు సరిపోతుంది అనమాట. నేను కొంచెం క్యారెట్ కొంచెం బీట్రూట్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. టీ పెట్టేస్తున్నానండి. వారు మార్నింగ్ లేవగానే వేడి వాటర్ తాగుతారండి. అందుకే కొంచెం టీ గిన్నెలోనే, మళ్ళీ ఎందుకు సపరేట్గా వేడి చేయడం అనేసి టీ గిన్నెలో వాటర్ ఎక్కువ పోసేసాను. కొంచెం ఇందులో వాటర్ కలుపుకొని తాగేస్తారనమాట. ఎప్పుడైనా వేడి వాటర్ పరిగడుపుని తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఏమైతే టీ పొడి వేసుకుంటా. టీకి టీ పొడి చక్కెర వేసేసాను. పాలు పోసుకుంటున్నా. గేదె పాలండి, మా ఇంటి దగ్గర పాలు. ఆల్రెడీ బ్లాగ్ చూసారు కదా, గేదె పాలు అక్కడి నుంచి వస్తాయి అన్నమాట. చూసారు కదండి, పిండి ఆల్రెడీ 10 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల స్మూత్ అయిపోయింది. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. చూడండి ఎంత స్మూత్ అయితే.
ఉండలు.
చపాతీ కాబట్టి కొంచెం పెద్ద చేసుకుందాం.
ఇవి కొంచెం చిన్నగా చేసుకుంటున్నానండి బాక్స్లోకి. మా చిన్నమ్మకు కదండి ఇది ఫుడ్ ఫెస్టివల్ది, కొంచెం తనకి చిన్న చేసేస్తున్నాను అన్నమాట. చాలామంది క్యారెట్ బీట్రూట్ తినని పిల్లలు చాలామంది ఉంటారండి. వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. మీరు ఎందుకు తినరో నాకు చెప్పండి, కామెంట్లో తెలియజేయండి. మీ పిల్లలు క్యారెట్ బీట్రూట్ తింటారా కామెంట్లో తెలియజేయండి. తర్వాత ఇలా చేసిన తర్వాత పెట్టి చూడండి, తర్వాత నాకు కామెంట్లో చెప్పండి తిన్నారా లే నీరసంగా ఉంటారనేసి. ఇలా చేసి పెట్టండి, ఎందుకు తిన్నారో అప్పుడు కామెంట్లో చెప్పండి. చాలామంది పిల్లలు క్యారెట్ బీట్రూట్ తినరు, చాలామంది నీరసంగా హెల్తీగా ఉండరనమాట, కొంచెం వెయిట్ తక్కువ అలా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు క్యారెట్ బీట్రూట్ తిన్న వాళ్ళు ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేసి పెడితే ఖచ్చితంగా క్యారెట్ బీట్రూట్ తింటారనమాట. సో ఖచ్చితంగా అలా చేసి పెట్టండి, తర్వాత కామెంట్లో చెప్పండి నాకు ఏదైంది కదండి. ఇప్పుడు ముందుగా కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఇది నేను శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసి పొడి క్లాత్తోని తుడిచేసుకున్నాను. ఎందుకంటే ఇది వేరే దగ్గర ఉందండి, పైన ఉందన్నమాట, అది అందట్లేదు. నా గ్రానైట్ ఇది అది ఉంది పెద్దది బండ, కానీ అది అందట్లేదని చెప్పేసి మొన్న పళ్ళెం మీద చేస్తే ఆ పళ్ళెం సౌండ్ ఎక్కువైందండి వీడియోలో.
ఆ బొట్టు పెట్టుకోరా అమ్మని వాచి బలగొట్టింది తేజు.
చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా వేసేసి చూసారు కదండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ బీట్రూట్
ఏం కూడా చెప్పుకో. ఇదే ఏమన్నాయో చెప్పుకో, ఇదేమన్నా చెప్పుకో. కాదు బిర్యానీ.
ఇట్లా క్యారెట్ బీట్రూట్ వేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలన్నమాట.
మంది బిర్యానీ చూద్దురా చూద్దురా బిర్యానీ చూద్దురా తేజు.
ఇలా
తేడు వచ్చా.
దాన్ని సపరేట్ ఉంచు.
కొంచెం ఇట్లా పొడిపిండి పక్కకేసుకొని, క్యారెట్ కొంచెం పక్కకేసుకొని, బీట్రూట్ కొంచెం పక్కకేసుకోవాలండి. ఇలా పక్కకేసుకున్న తర్వాత మనం ఒక ఉండను తీసుకోవాలి. మనం చేసిన ఒక ఉండను తీసేసుకొని ఇలా మొత్తాన్ని
ఉండ చేసుకోవాలి.
చాలామంది ఏందనంటే బీట్రూట్ని జ్యూస్ పట్టేసి ఇంకా డైరెక్ట్ పిండిలో కలుపుతారండి. నేను అలా కాకోకుండా ఇలా ఏందనంటే డైరెక్ట్గా ఇది జ్యూస్ లాగా కాకోకుండా వాటర్ అనేది అసలు లేకోకుండా ఇట్లా జస్ట్ తురుముతోనే చేస్తున్నానండి.
తూరు.
చూడండి, ఇంకా సేమ్ మన చపాతీ ముద్దలాగా గట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ మన చపాతీని ఎలా రుద్దుకుంటాము
ఏం పాప?
కదండి, ఇట్లా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. మీకు ఈ ప్రాసెస్ అంతా కష్టం అనిపిస్తే డైరెక్ట్గా క్యారెట్ బీట్రూట్ని జ్యూస్ చేసేసుకొని మీరు చపాతీకి వాటర్ పోస్తారు కదండి, వాటర్ పోయకోకుండా ఈ జ్యూస్ కలపడం వల్ల కూడా అట్ట కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం నేను వెరైటీగా ఉంటుందని చెప్పేసి మా పిల్లలకైతే నేను ఓపికతోనైతే ఇలానే చేసి పెడతాను అనమాట. నెక్స్ట్ చూడండి, కొంచెం క్యారెట్ బీట్రూట్ పొడిపిండి ఇంత, ఎందుకంటే ఇందులో కొంచెం ఈ క్యారెట్ బీట్రూట్లో వాటర్ ఉంటుంది కదండి, నేను అందుకే కొంచెం పొడిపిండి తీసుకున్నానండి ఆ వాటర్ కోసం అనమాట.
జోరు కాకుండా.
జోరు కాకోకుండా, ఎందుకంటే అవి ఆల్రెడీ క్యారెట్ బీట్రూట్లో వాటర్ ఉంటుంది కాబట్టి జోరు కాకోకుండా తీసుకున్నాను. నువ్వు పిండి వేసింది కట్ చేసేయి.
కటింగ్ కూడా రాదు.
కడుక్కోపోయింది.
ఇలా చేసి పెడితే పిల్లలు అయితే అంత ఇష్టంగా తింటారండి. కాకపోతే కొంచెం ఓపిక అనేది ఉండాలి, కానీ ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి.
పట్టుకో.
చూడండి, ఇలా ముద్ద చేసుకున్న తర్వాత క్యారెట్ బీట్రూట్ పిండిలో ముంచేసి ముద్ద చేసుకున్నాం కదండి. ముద్ద చేసుకున్న తర్వాత మీకు పొడి పిండి ఎక్కువ అవుతుందని చెప్పేస్తే కొంచెం ఆయిల్ వేసేసుకొని రుద్దేసుకోండి, అది కూడా బాగుంటాయండి. సో ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని రుద్దేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. కాకపోతే నేను పొడి పిండి యూజ్ చేస్తా, ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. తొందరగా కావాలని అంటే ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల చాలా పలసగా వస్తాయి, మందంగా కూడా వస్తాయి. మందం కావాలంటే మందం, పలసన కావాలంటే పలసన వస్తాయి అనమాట. కాకపోతే మీకు తెలియటానికి నేను ఫస్ట్ పొడి పిండి వేసి చూపించాను, తర్వాత ఆయిల్ వేసి చూపిస్తున్నాను. మీ your choice అండి, మీ ఇష్టం ఏది వేసుకున్నా.
చూసారు కదండి, వేడి వేడిగా చపాతీ అనేది రెడీ అయిందండి. బీట్రూట్ క్యారెట్ తురుముతోని చపాతీ రెడీ చేశాను. Thank you so much అండి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. సో మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఫస్ట్ వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సారి చూసేవాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ బీట్రూట్ తురుముతో చపాతీ అనేది రెడీ అండి. చూడండి, ఇప్పుడు పిల్లలకి తినిపిస్తున్నాను. టైం అయిపోయిందండి, పిల్లలు ఆల్రెడీ అన్నం తినేశారు, కాకపోతే తినిపిస్తున్నాను చూడండి.
బాగుంది. బాగుంది.
చాలా బాగున్నాయండి. సో పిల్లలు క్యారెట్ బీట్రూట్ తినేవాళ్ళు ఇలా చపాతీ చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారండి. అంటే మన సేమ్ చపాతీ లాగే ఉంటాయి. అసలు ఈ క్యారెట్ బీట్రూట్ ఇందులో యాడ్ చేసామని అసలు వాళ్ళకి తెలియనే తెలియదు. అని అంటే ఆ ఫ్లేవర్ కనపడుతుంది కానీ తినేటప్పుడు అసలుకి ఇట్లా క్యారెట్ బీట్రూట్ అనేసి అసలు తెలియనే తెలియదు. సేమ్ చపాతీ లాగే ఉంటుంది. ఇలా చేసుకొని తినండి, పిల్లలు హెల్తీగా ఉంటారు. Thank you so much watching for more videos. Thank you. చూసారు కదండి, ములక్కాయ ముక్కలు, ముల్లంగి ముక్కలు, సాంబార్ రెడీ అండి. జస్ట్ ఇవైతే తుంచేసుకొని ముద్దలో పెట్టుకొని తింటారని చెప్పేసి జస్ట్ ముల్లంగి ముక్కలు, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేస్తున్నాను. ఉంచుకొని తాగుతారు. చూసారు కదండి, పిల్లలకైతే బాక్సులు ప్రిపేర్ చేస్తున్నాను.
తిప్పి తిప్పి తిప్పి. కొంచెం జరుగు. నాకెంత పెట్టా?
ఏమేమి తయారు చేసినావు?
వెజిటేబుల్ బిర్యానీ, సాంబారు.
గుమ్మ గుమ్మ వాసన వస్తుందిగా.
అమ్మి పేరు పెట్టురా. అమ్మి రైలు పెట్టాలి.
చిన్నమ్మకి చిన్న బాక్సు, పెద్దమ్మకి పెద్ద బాక్సు.
కొంచెమే పెట్టు.
కొంచెం పెట్టా. చెరొక స్పూను, స్నాక్స్, కారపూస ఇటు నేను పెడుతుంది. ఇవి ఏమో వీళ్ళకి బాక్సులు అండి. సో ఇదేమో ఫుడ్ ఫెస్టివల్కి అండి. సో ఇందులో పెట్టేశాను అనమాట. చపాతీ సాంబార్ కాంబినేషన్. బాక్స్ వేరే కట్టేశాను, మళ్ళీ మేడం వాళ్ళకి వేరే బాక్స్ కట్టేశానండి ఫుడ్ ఫెస్టివల్కి. తనకు వేరే బాక్సు, మేడం వాళ్ళకి వేరే బాక్సు. స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. బాయ్ చెప్పండి. ఇప్పుడే రెడీ అయిపోయారండి, స్కూల్కి పంపించడానికి వెళ్తున్నా. ఇక్కడే కదండి, తించేసి వస్తాను అనమాట. పదండి, బాయ్ చెప్పండి. బాయ్ అండి, ఈవినింగ్ కలుద్దాం. బాయ్.